వేవేల కోట్ల కొలది దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేయబడుతున్న పరిశుద్ధ దేవా మీకు వందనాలు. నీలాంటి దేవుడు లోకంలో ఎక్కడ లేడయ్యా. అయ్యా, ప్రతి ఒక్కరిని రక్షించాలి, సంరక్షించాలి, కాపాడాలని నా కొరకు మా కొరకు భూమి మీదికి దిగి వచ్చి మీ ప్రాణాన్ని సహితము లెక్క చేయకుండా అయ్యా మమ్మల్ని కాపాడిన దేవా మీకు వందనాలు. అయ్యా మీకు స్తోత్రములు. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరిని అయ్యా తండ్రి ఇదిగో అనారోగ్య ఇబ్బందుల నుంచి అయ్యా తండ్రి ఇదిగో తండ్రి ఆధ్యాత్మిక ఇబ్బందుల నుంచి విడిపించి సమృద్ధి అయిన మేలుకరమైన పరిశుద్ధ పరలోకములో చేర్చాలని అయ్యా నూతనమైన అద్భుత రాజ్యములో అయ్యా మేము నిలబడాలని నీ యొక్క ప్రాణాన్ని ధారపోసి మమ్మల్ని నిలబెట్టిన దేవా మీకు వందనాలు. కఠినమైన పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు అయ్యా మాకు సహాయకుడుగా నిలబడి అయ్యా నీ సహాయాన్ని అందించి మమ్మల్ని సంరక్షించిన దేవా మీకు వందనాలు. అయ్యా మాకంటే అందము చందము బలము ధైర్యము జ్ఞానము కలిగిన వారు లోకాన్ని విడిచిపెట్టి ఉండగా అయ్యా నాకు మాకు క్షేమము అయ్యా కృప కనికరాన్ని దయచేసి ఉన్నారు అంటే ఇది కేవలం మీ కృప, మీ దయ, మీ ప్రేమ తండ్రి. ఇందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా నీ ప్రేమ వివరించలేనిది, నీ యొక్క త్యాగము అద్భుతమైనది తండ్రి, మీకు స్తోత్రములు. అయ్యా మీ వాక్యముల చేత మాతో మాట్లాడుతూ దినదినము నూసల్ నూతనమైన వాత్సల్యమును చూపిస్తూ అయ్యా బలహీన పడద్దని, అయ్యా విరిగిపోవద్దని, నలిగిపోవద్దని దినదినము మాట్లాడుతూ సరిచేస్తూ పరిశుద్ధతను అనుగ్రహిస్తున్న దేవా మీకు వందనాలు. అయ్యా మీకు స్తోత్రములు. ఏ ఒక్కరు నరకములో పడవద్దని, నరకాన్ని చేరవద్దని అయ్యా పరలోకంలోనే మీతో పాటు ఆనందంగా జీవించాలని ఉద్దేశము కలిగి రాజు అయిన నీ స్థానాన్ని కోల్పోయి నిరుపేదగా దీనుడిగా అయ్యా ఈ లోకంలో మీరు జన్మించారయ్యా, మీకు వందనాలు. అయ్యా నీ చేసిన త్యాగానికి అయ్యా తండ్రి ఇదిగో విలువ అయ్యా ఎంత వివరించిన ఆ యొక్క తండ్రి ఆ త్యాగము సరిపోదు అయ్యా, దాని విలువ బహు గొప్పది తండ్రి. అయ్యా తండ్రి మీకు స్తోత్రములు. మీ యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఈ ఉదయకాలం వచ్చి ఉన్న జ్ఞాపకం చేసుకోండి. నైట్ అంతా చక్కటి నిద్రను దయచేశారు, వందనాలు. కొంతమంది నిద్రలోనే అయ్యా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఉన్నారు, కానీ మాకైతే తండ్రి ఇదిగో నూతనమైన ఉదయాన్ని, ఉదయ కాంతిని ప్రకాశింపచేశారు, మీకు వందనాలు.
అయ్యా ప్రార్థన శక్తి చాలా గొప్పదయ్యా. అయ్యా ప్రతి ప్రార్థన ప్రతి ఒక్కరిని మార్చగలదు. అయ్యా విశ్వాసంలో శక్తితో చేసే ప్రార్థన ఒక జీవితాన్ని మార్చగలదు. అయ్యా మీకు వందనాలు. అయ్యా ప్రార్థన ద్వారా గొప్ప అద్భుతాలు జరుగుతాయి ప్రభువా. అయ్యా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు. మీ నామములో అట్టి గొప్ప శక్తి ఉంది. మీ నామంలో గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. మీ నామంలో గొప్ప అద్భుతము దాగి ఉంది ప్రభువా. ఆ విషయాన్ని అర్థం చేసుకోక అయ్యా చుట్టూ తిరుగుతున్నాను, కానీ నిన్ను తండ్రి నీ సన్నిధిని నిన్ను ఆశ్రయించలేకపోతున్నాను. అయ్యా ఆ రోజు పన్నెండు సంవత్సరాలు రక్తస్రావము కలిగిన స్త్రీ అయ్యా తండ్రి ఇదిగో తన యొక్క రక్తస్రావాన్ని తగ్గించుకోవడానికి తనకున్నదంతా ఖర్చు పెట్టి ఎన్ని తిరిగినా ఎంత తండ్రి ఖర్చు పెట్టినా చివరికి ఆ రోగం తగ్గక మరింత సంకటం, మరింత బాధ, మరింత వేదన తన హృదయాన్ని ఆవరించింది. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సంవత్సరాలు ఆ వేదన ఆమెను ఎంత బలహీనపరుచుంటుందో. కానీ ఎప్పుడైతే మీ గురించి విన్నదో తండ్రి వెంటనే వచ్చి మీ చెంగును ముట్టినప్పుడు అయ్యా ఆమెకు అద్భుతమైన స్వస్థత కలిగింది. అయ్యా మీ చెంతకు వచ్చి మేము ప్రార్థనతో నీ సన్నిధిలో మా విన్నపములు తెలియచేయగా ఎన్ని సంవత్సరాల తరబడి ఉన్న రోగమైనను అయా తొలగిపోతుంది. అయ్యా మీ నామంలో అంత శక్తి ఉంది, మీ చిత్తములో అంత శక్తి ఉంది తండ్రి. కానీ మేము అర్థం చేసుకోలేక బలహీన పడుతున్నామేమో. అయ్యా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా బలహీనులను తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ఇదిగో ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా అనేక మంది చితికిపోయి ఉంటున్నారు. అయ్యా అటు లేవలేక, ఇటు చావలేక తండ్రి, అటు బ్రతకలేక వేదన, బాధ. అయ్యా తండ్రి రోగంతో పడే కంటే చనిపోతే బాగుండని వేదన పడుతున్నారయ్యా. అటువంటి వారిని విడిపించండి. నూతనమైన ఉదయంలో నూతనమైన నీ యొక్క శక్తి కాంతి ప్రకాశింపజేసి నూతనమైన బలాల చేత నింపుమని ప్రార్థిస్తున్నాను. గాఢాంధకార లోయలో నీవు సంచరించినను ఏ అపాయం నాకు భయపడక యుందు అన్నట్టుగా అయ్యా ఈ రోజు గాఢాంధకారమైన లాంటి పరిస్థితుల్లో అయ్యా ప్రతి ఆర్థిక ఇబ్బందితో, అయా అనారోగ్య బాధతో ఇబ్బందులు ఆ యొక్క పరిస్థితిలో వారు తిరుగుతుండగా యేసు నామములో తండ్రి యేసు నీ దుడ్డు కర్రను పంపించండి, నీ దండమును పంపించండి. అయా బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి, బలాన్ని దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి. అయా శారీరకంగా కలిగి ఉన్న ప్రతి విధమైన అయా అస్వస్థతలను స్వస్థపరచుమని ప్రార్థిస్తున్నాను.
అయ్యా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. అయ్యా, ఈ రోజు మొత్తం ఆ బిడ్డల చుట్టూ దేవదూతల అగ్నిబాణ కంచి వేయండి. చిన్నలు మొదలుకొని పెద్దల వారి వరకు ఏ విధమైన దురాత్మ శక్తుల ప్రభావం పని చేయకుండా సహాయం చేయండి. అయ్యా, ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేసి కాపాడమని, అయ్యా నీ ఆత్మ కార్యములు జరిగించమని, మేము మహోన్నతమైన శక్తిని కుమ్మరించమని. అయ్యా మీకు స్తోత్రములు. స్కూల్కి వెళ్తున్న వారిని, కాలేజ్కి వెళ్తున్న వారిని, జాబ్స్కి వెళ్తున్న వారిని, కూలి పనులకు వెళ్తున్న వారి, అయ్యా ఈ భూమి కింద ఏ ఏ పనులు చేస్తూ ఆయా పనులకు వెళ్తున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించండి. అయ్యా తండ్రి, ఇదిగో డ్రగ్స్ కి అలవాటు కాకుండా, అయ్యా లంచాలకు అలవాటు కాకుండా, పాపానికి అలవాటు కాకుండా, సాతాను చేతిలో బంధువులు కాకుండా, వారి ఊరుల్లో చు చిక్కుకొనకుండా, వారి ఉచ్చుల్లో తండ్రి పడిపోకుండా, అయ్యా మీరు ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి ఒక్కరిపై నూతనమైన అభిషేకాన్ని కుమ్మరించండి. అయ్యా, ప్రతి ఒక్కరిపై నూతనమైన బలాన్ని కుమ్మరించండి. దేవా మీకు స్తోత్రం, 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 వందనాలు. పరిశుద్ధుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరిచి, బలపరిచి, తోడై నడిపించి నీ నూతనమైన అభిషేకాన్ని కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నెమ్మదికరమైన అద్భుతమైన తండ్రి నీ ఆశ్చర్యకరమైన వెలుగుని ప్రతి బిడ్డపై కుమ్మరించి ఈ నూతనమైన ఉదయంలో నూతనమైన ప్రకాశపు వెలుగు అయ్యా ప్రతి బిడ్డపై కుమ్మరించమని, ఈ రోజు మొత్తము మీ కృపా సన్నిధి ప్రతి బిడ్డ చుట్టూ అయ్యా వెళ్ళుటకు సహాయం చేయమని, అయ్యా తండ్రి నీ సన్నిధి ప్రకాశపు వెలుగు ప్రతి ఒక్కరిని అయ్యా ఆ యొక్క నీ యొక్క సన్నిధిలో దీవించుమని, అయ్యా నీ సన్నిధి ప్రతి బిడ్డతో వెళ్ళి గొప్ప కార్యములు జరిగించుమని, నీకు ఇష్టంగా నీకు నమ్మకంగా ఈ రోజు మొత్తం జీవించే కృపణీయమని యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.